Hello YT family, welcome to our channel. First time నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఆల్ బటన్ మీద క్లిక్ అయితే చేయండి. ఇది నేను Meesho లో ఆర్డర్ చేశాను. ఇది ఏంటంటే చిన్న elephant. సో ఇదైతే దూదిలా ఉంటుంది elephant. చిన్నపిల్లలు అయితే ఆడుకుంటా బాగుంటుందని చెప్పి అయితే ఆర్డర్ అయితే పెట్టాము. చాలా బాగుంది. 385 రూపీస్కి అయితే వచ్చింది ఇది. దీని హైట్ అయితే మీడియంలో ఉంది. దీని ఐస్ అయితే మనకి థ్రెడ్తో అయితే ఇచ్చారు. అలాగే మనకి దంతాలు కూడా వైట్ కలర్లో ప్రింట్ అయితే చేసి ఇచ్చారు. చూసారా, థ్రెడ్తో అయితే ఉన్నాయి ఐస్. సో ఇవైతే చెవులు కూడా చాలా పెద్దగా ఉన్నవి. ఇదైతే దంతాలు. ఇందులో చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. పింక్ అలాగే బ్లూ కలర్లో కూడా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లింక్ అయితే ఇస్తాను, ఒకసారి అయితే పర్చేస్ అయితే చేయండి. దీని సైజ్ అయితే మీరు క్లియర్గా చూడండి. ఇవైతే పాదాలు. సో చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. సో ఆర్డర్ అయితే పెట్టాను. చాలా బ్యూటిఫుల్గా అయితే వచ్చింది, క్యూట్గా కూడా ఉంది ఇది. ఇదైతే చిన్ని తోక, చిన్నపిల్లలా ఉంది elephant. చూసారైతే ట్యాగ్ అయితే ఇప్పుడు ఆర్డర్ వచ్చింది కాబట్టి ట్యాగ్ కూడా ఇంకా ఉంది. ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే దీని లింక్ బయోలో అలాగే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఆల్ బటన్ మీద అయితే క్లిక్ చేయండి.